ముందుగా MFSN News channel కి స్వాగతం. మల్కాజ్గిరి నియోజకవర్గం కౌకూర్ భరత్నగర్లో ముప్పై ఫీట్ల రోడ్డు కోరితే దాడులు ఏంది నాయకుల రౌడీల. మల్కాజ్గిరి నియోజకవర్గం MLA మర్రి రాజశేఖర్ రెడ్డి ముందే మహిళలపై టిఆర్ఎస్ నాయకులు దాడి, వీడియో తీస్తున్న వారిపై బూతులు కక్కుతూ దాడి. పద్దెనిమిది ఫీట్ల రోడ్డు సరిపోదు, ముప్పై ఫీట్ల రోడ్డు వేయండి అని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ ముందు ప్రజలు డిమాండ్ చేశారు. దాడిపై ఆగ్రహంతో ప్రజలు ఆందోళనకు దిగడంతో ముఖం చాటేసి వెళ్లిపోయిన మల్కాజ్గిరి నియోజకవర్గం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి.
ఇక్కడ ఉన్న భరతనగర్ ఉన్న మొగోళ్ళు ఐదు మంది, వాళ్ళ పేర్లు కూడా చెప్తా. వాళ్ళు ఐదుగురు మా నలుగురు ఆడవాళ్ళ మీద చేయలేపిండు, చేయలేపి మా నూకేస్తే కింద పడ్డాం.
పేర్లే చెప్పమ్మా.
గొల్లెంకటి ఆగు,
అయ్యే కాదు, ఎవరు రామన్నారు?
గొల్లెంకటి ఒక గొల్లెంకటి సత్తి, లీడర్ కృష్ణ, మళ్ళా ఇది రమేష్, మనోజు, మనోజు, ఇంకా ఇద్దరు ముగ్గురు మగ పిల్లల పేరు తెలియదు. మొత్తం పది మంది కలిసి దాడి చేసారు మా మీద. ఆ నెట్టేస్తే ఎట్లా పడితే అట్లా నెట్టేసారు. బతకనికి వచ్చిన లంచాలు అని చెప్పేసి గలీజ్గా మాట్లాడారు. ఆ రోడ్ బంద్ చేస్తామని చెప్పారు. ఆ రోడ్ బంద్ చేస్తామని చెప్పేసిర్రు. రోడ్ బంద్ చేస్తాము, మీకు నీళ్ళు రాకుండా చేస్తాము, ఆ పోలీసులను పెట్టంట, మాకు బొంబాయి కాలనీలో ఉన్న అందరినీ నిలబడతారంట.
వాళ్ళ కట్టించిందంట.
సార్ పద్దెనిమిది ఫీట్లు వద్దు, ముప్పై ఫీట్లు కావాలి, దయచేసి మాకు రోడ్డు గురించి చెయ్యండి సార్, మాకు ఏది వద్దు ఇప్పుడు అన్నాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళేస్తే మగపిల్లలు వచ్చేసి తోసి నా ఓడిని గిన్ని అన్ని వేసి దొబ్బేశారు, నాకు ఎదల మీద చేతులు వేసి దొబ్బేశారు. ఎమ్మెల్యే గారికి పోయి డైరెక్ట్గా అడిగా, సార్ ఇది ఏమన్నా న్యాయమా, మీరు నిలబడి ఆడపిల్లలను కొట్టిస్తున్నారు కదా అన్నాను. సార్ గారు ఏమన్నారంటే, మీరు మాకు చెప్పకూడదమ్మా, పోలీసు వాళ్ళకి చెప్పుకోపోండి అన్నారు. రామా అని రాముడి దగ్గరికి వస్తే పోలీసు వాళ్ళకి వచ్చి చెప్పమంటారు ఏం సార్ ఇది అన్నాము.
మరి ఆయన ఎందుకు రావాలి ఇక్కడికి? పోలీసు వాళ్ళు MLA ఎందుకు రావాలి ఇక్కడికి?
రామా అని రాముడి దగ్గరికి వచ్చి మీ దగ్గరికి మేము విషయానికి వచ్చి అడిగితే మీరేంది సార్ పోలీసు వాళ్ళకి చెప్పుకోండి అంటారు, ఇదేం న్యాయం సార్ అన్నాము.
ఆయన ఒక ఎమ్మెల్యేనా?
మాకు ఆడపిల్లలకు వచ్చేసి మేము రోడ్డు గురించే సార్, ఇంకేం లేదు.
మంచిగా న్యాయం ఉంది.
अम्मा, तुम पीछे जाओ जी, बच्ची डर रही, जाओ पीछे।
అనుకుంటా ఆయన ఇష్టం వచ్చిన రోడ్డు శాంక్షన్ అయిన రోడ్డు వేపిస్తానని ఆడోళ్ళ మీదకి దౌర్జన్యం చేసి ముగ్గురు నలుగురు ఆడోళ్ళ నెట్టేసి కింద పడేసి ఈయనేం ఎమ్మెల్యే అవుతాడు, వీళ్ళేం రాజకీయ నాయకులు అవుతారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు, వీళ్ళు వీళ్ళు ఏం చేయాలి, వీళ్ళ సొంతం సంపాదించుకోనికి వీళ్ళు వ్యవహారాలు చేయనికి ఆడోళ్ళ మీద దౌర్జన్యం చేయనికి ఒక కరెంటు లేదు, ఒక నీళ్లు రావు, ఏది రాదు. ఇవాళ మాట్లాడితే బొంబాయి బిల్డింగ్ కొత్త పాంటాడు, వాడు దెంకపోతాడు. వాడు ఒక ఎమ్మెల్యే ఇంతకుముందు ఒకసారి వచ్చిండు, దెంకపోయిండు. ఇట్లనే జరిగింది, రెండు మూడు సార్లు జరిగింది.
ముప్పై ఫీట్ల రోడ్డు కోసం వచ్చి మేము వచ్చినాము.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.